ఉండండి సార్, వేస్తే దౌర్జన్యం వేస్తారు అసలు.
అన్నా, ఒక నిమిషం అన్నా. ఇదిగో, తాళం తీసుకో, తీసుకో తాళం నువ్వు తీసుకో.
ఉండండి, వదిలే.
వద్దు వద్దా
ఉండండి సార్, ఉండండి, ఉండండి, ఉండండి ఒక నిమిషం.
సార్, వద్దన్నా వద్దన్నా, ఒక నిమిషం అన్నా. అన్నా, జరిగింది తెలియాలన్నా.
దౌర్జన్యం చేయొద్దు సార్, దౌర్జన్యం చేయొద్దు, దౌర్జన్యం చేయొద్దు.
అన్నా, జరిగింది తెలియాలన్నా. అన్నా, జరిగింది తెలియాలన్నా. అన్నా, అన్నా, జరిగింది అన్నా,
చూడండి సార్, ఎంత అన్యాయం చేస్తారు, ఎంత అన్యాయం చేస్తున్నారు చూడండి సార్. అసలు మేము ఏ తప్పు చేయలేదు.
జరిగింది తెలియాలన్నా. అన్నా, ఒక నిమిషం ఆగన్నా, అన్నా, ఆగన్నా, ఆగన్నా, అన్నా, ఒక నిమిషం ఆగన్నా.
ఆ మనుషుల గురించి కూడా మేము అడగట్లేదండి, ఆ మనుషుల గురించి మేము అడగట్లేదు.
అన్నా, ఒక నిమిషం ఆగన్నా. అన్నా, అన్నా,
వదిలేండి, వదిలేండి, వదిలేండి. చూడండి సార్
ప్రెస్ మీట్ సోషల్ మీడియా వచ్చేసింది, అందరు ప్రెస్ మీట్ లో వచ్చేసింది. నేను నుంచొని మాట్లాడేశాను, ఆయన పంపంటున్నారు అక్కడి నుంచి. అందరినీ చేయాలి సర్కిల్, అంతే తప్పేసి ఇతన్ని అలా సర్కిల్ చేస్తారు మీరు. ఇది ప్రూఫ్ కూడా ఇంకా లేదు. ప్రూఫ్ లేకుండా ఎలా చేస్తారు మీరు? ఆ చేసిన తప్పుకి మీరు శిక్ష ఇచ్చారు. ఆ తప్పని మేము అన్నాం, మేమే రాలేదు ఇంకా స్టేషన్ కి. అతను తప్పు చేశాడని మేము నమ్మే కదా రాలేదు. అలాంటప్పుడు ఎంత సోషల్ మీడియాలో పెట్టినప్పుడు ఆయన ఎస్ఐ కూడా చెప్పాడు తీయమని, కానీ ఏ పోస్టర్ కూడా తీయలేదు ఇప్పటికీ. సోషల్ మీడియాలో తీసుకోండి తీసుకోండి, కోట్లు కోట్లు ఆస్తి సంపాదించి ఇల్లు కట్టండి. ఎవరి కోసం ఎవడు బాగోతే ఎవరికి తెలియదని ఇవన్నీ. ఎవరైతే ఏంటి, ఎవరైతే ఏంటి?
ఒక లైట్ ఏంటి సార్?
కదా పెట్టి మాకు చూపించాలి.
ఊరుకోండి సార్. సార్ నాకు తెలియని కాదు సార్. సార్ నాకు తెలియని కాదు సార్. సార్ నాకు తెలియని కాదు సార్ ఇది.
లేదండి, మా ఫ్యామిలీతో పాటు మమ్మల్ని కూడా చెప్పేయండి అంతే. ఎందుకు సార్ ఎలాగా?
సార్ మీరంటే నాకు వాల్యూ ఉంది సార్ అదే.
వద్దులేమా, ఇక్కడ మనకి న్యాయం జరగదు, వద్దు ఇంకా. నేను సంతకాలు పెట్టించుకొని చచ్చిపోయాడని మళ్ళీ అదే టైంకి చచ్చిపోయాడు.
ఓ పని చేయండి సార్.
మా ఫ్యామిలీ అంతా కూడా చంపేయండి సార్ బాబు, మీకు దండం పెడతాను.
సార్ చిన్నగా సీఐ గారు సార్, హైవే మీద సీసీ ఫోటోలు తీయండి సార్, తెలుస్తుంది సార్.
ఈ పరువు పోగొట్టేసుకొని ఉన్నాం, పరువు తీస్తారు సార్ మా మొత్తం.
మీరు ఎన్ని గంటలు తీసుకొచ్చారు, ఎన్ని గంటలకు వెళ్ళారు, హైవే మీద సీసీ ఫోటోలు తీయండి సార్, తెలుస్తుంది
ఆడెవడో చేసిన పనికి నన్ను, నా పిల్లల్ని, నా ఫ్యామిలీ ఫోటో బయట పెట్టారు. అతను చేసిన దానికి మేము మేము సంతకాలు పెట్టాం. సంతకాలు పెడితేనేమో మళ్ళీ తిరగేసేసి సెవెన్ అప్ చెప్పి పలానా టైం చచ్చిపోయాడంటే ఆ టైంకి నా దగ్గర లేదా ప్రూఫ్, నా దగ్గర ఉంది ప్రూఫ్. ఎవరెవరు మాట్లాడారో నలుగురు వచ్చారు, ఆ నలుగురు ప్రూఫ్ నా దగ్గర ఉంది. వాళ్ళ ముందే నేను రికార్డ్ చేశాను. ఏ పట్టించుకోలేదు.
సార్. శిక్ష చేశారు కదా, శిక్ష చేసినప్పుడు మరి అది అనుభవిస్తాడు కదా.
రాత్రి మేము సార్ అది కాదు సార్, మేము ఏంటంటే ఆ మనిషిని కొట్టేటప్పుడు కానీ అవునండి సార్, ఆ సార్ ఒక నిమిషం, మా ఒకటి ఏంటంటే సార్, మేము కొట్టేటప్పుడు కూడా తిట్టేటప్పుడు కూడా మేము ఒకటే చెప్పామండి, ఏంటంటే ఆడపిల్లకి అన్యాయం జరిగింది కదా.
చంపాను చంపాడు ఎందుకు ఆయన చంపేశారు సార్. అంటే ఎవరు చంపేయమన్నారు ఏ అనేది మాకు కావాలి. ఇప్పుడు పోలీసు అనేది శిక్షించరు, హత్య చేయించరు. కానీ ఏంటంటే మరి ఏదో చేస్తారు.